శివయ్యని కోరుకున్నది ఒకటి, ఈ రాజధాని క్యాపిటల్ అందరికీ, గవర్నమెంట్కి, రాష్ట్రానికి మొత్తానికి సంపదనిచ్చే వ్యక్తి చంద్రబాబు గారు. అట్లాగే చంద్రబాబు గారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ యొక్క శివయ్య స్వామిని కోరుకోవడం జరిగింది. అలాగే ఆయన యొక్క అభివృద్ధిని అందరూ ప్రజలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
ఇలాంటి గొప్ప క్షేత్రాన్ని నిర్మించిన sivaswami గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆయనకు కూడా అండి, శివయ్య స్వామి గారు ఒక క్యాపిటల్, రాజధాని క్యాపిటల్లో ఒక శైవ క్షేత్రం అనేది ముందుగానే రాజధాని వచ్చే ఆలోచనతోనే అదే ప్రదేశంలో ముందుగానే ఊహించి దాన్ని ప్రతిష్ఠించడం, అట్లాగే కోటిలింగాలు, అట్లాగే డెవలప్మెంట్ చేయడం, ఇంకా అభివృద్ధి ఇంకా జరగాలి. ఇట్లాగే గవర్నమెంట్ తరపు నుంచి కూడా శైవ క్షేత్రానికి సహకరించాలని కోరుకుంటున్నాను.
సార్, చాలామంది రోడ్స్ అంటే బాగుంది కానీ రోడ్స్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వానికి ఏమైనా విన్నపం చేసుకుంటారా?
ప్రభుత్వం ఆల్రెడీ అన్నీ చూసుకుంటానే ఉందండి. చంద్రబాబు గారికి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అభివృద్ధి అంటేనే చంద్రబాబు గారు, చంద్రబాబు అంటేనే అభివృద్ధి గారు అండి. ఆయన అన్నీ వరుసను వన్ బై వన్ చేసుకుంటానే వస్తున్నారు. రాష్ట్రం ఒక ఆర్థిక పరిస్థితుల నుంచి చిన్న చిన్నగా చేసుకుంటూ వస్తున్నారు. ఆయనకి కొన్ని రోజులు మనం కూడా అవకాశం ఇవ్వాలి. ఒకసారి ఆయన మీద కూడా ప్రెజర్ తీసి ఒత్తిడి తీసుకెళ్ళకూడదు. మనం చెప్పేది ఏంటంటే ఆయనకు ప్రత్యేకంగా మనం చెప్పవసరం లేదు. ఆయన కొన్ని టయాన్ని కాలాన్ని బట్టి చేసుకుంటూ ముందుకు వెళ్తారండి ఆయన.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మంగళగిరి నియోజకవర్గం చిన్నకాకాని నుంచి వచ్చామండి.
ఎలా అనిపిస్తుంది శైవ క్షేత్రం?
చాలా సంతోషంగా ఉందండి. కార్తీక మాసం ఆఖరి సోమవారం అవటం, వాళ్ళ భక్తులు చాలామంది వచ్చారు, సౌకర్యంగా ఉంది, దర్శనం బాగా అయ్యింది, ఏర్పాట్లు బాగున్నాయి, చాలా సంతోషంగా ఉంది. కార్తీక మాసంలో ఆఖరి సోమవారం అవటంతో దర్శనం కోసం వచ్చాము, అందరం కలిసి వచ్చాము. చక్కగా చాలా హ్యాపీగా జరిగింది.
ఇలాంటి శివక్షేత్రానికి వచ్చారు, ఫ్యామిలీతో పాటు వచ్చారు, అసలు ఏమనిపించింది? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా ఇక్కడికి?
ఇంతకుముందు వచ్చామండి. ఇంతకుముందు విడి రోజుల్లో వచ్చాము, ఇంత భక్తులు లేరు. ఇవాళ సోమవారం అవటంతో భక్తులు ఎక్కువగా ఉన్నారు. మనసుకి చాలా ఆహ్లాదంగా చాలా సంతోషంగా ఉంది. మా కుటుంబ సభ్యులు పిల్లలతో కలిసి వచ్చాము.